హరే కృష్ణ. భక్తులందరికీ శ్రీకృష్ణ శుభమస్తు. జగన్నాథుడి లీలలు ఈరోజు మనం రెండో రోజున చర్చించుకుందాం. ఈరోజు చెప్పుకోబోయేటువంటి ప్రధానమైన అంశం ఏంటంటే puri jagannath mandir యొక్క ఆవిష్కరణ ఎలా జరిగింది అనే దాని గురించి ఈరోజు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మహారాజు ఇంద్రద్యుమ్నుడు అద్భుతమైన శ్రీ విగ్రహాలను దర్శించాడు. శ్రీ జగన్నాథుడు వర్షాకాల మేఘము రంగులో ఉన్నాడట. అతని కళ్ళు కలువల అందాన్ని జయిస్తున్నాయి. అతని వృక్షస్థలము విశాలంగా ఉందంట. ఆ దేవదేవుడు మనోహరంగా, స్వచ్ఛంగా, సంపూర్ణంగా నవ్వుతున్నాడంట. ఒక ప్రక్కన శ్రీ బలదేవుడు తెల్ల రంగులో ఉన్నాడు. ఆ ధవల కాంతి పూర్ణ చంద్రుని తెల్లదనాన్ని ఓడిస్తుందంట. అంటే పూర్ణచంద్రుడు అంటే పున్నమి రోజున, అంటే పౌర్ణమి రోజున చంద్రుడు ఎంత తెల్లగా ఉంటాడో అటువంటి తెల్లదనం కూడా ఓడిస్తుందంట ఈ యొక్క బలదేవుడి యొక్క తెల్ల రంగు. అతడు సాక్షాత్తుగా మన్మధునిలా కనిపిస్తున్నాడంట. అలాగే అతని దేహము చందన చర్చితమైందనమాట. అంటే దేహమంతా కూడా గంధంలాగా కనపడుతుందన్నమాట. అలాగే అతని మెడలో పూమాలను ధరించి దేదీప్యమానంగా కనిపించాడంట. ఈ జగన్నాథ బలదేవుల మధ్య సుభద్రాదేవి ఆసీనురాలయ్యి ఉన్నది. అటువంటి సుందర, అతి సుందర దర్శనము సమస్త జీవులు కూడా పాపరహితం అయిపోతుందంట. ఇక జగన్నాథునికి ఎడమ పక్కన సుదర్శన చక్రము ఎంతో అద్భుతంగా ఉంటుందంట. సుదర్శనం అంటేనే శుభకరమైనటువంటి దర్శనం అని అర్థం అనమాట. శ్రీ సుదర్శనమే అధర్మ శిలాసుర ధూమకేతవే అని వర్ణించబడింది అనమాట. అంటే భక్తులు కాని వారే అధర్మశీలురు అంటారు. అంటే భక్తులు కాని వారే అధర్మపరులు అంటారు. అటువంటి దానవులకి సుదర్శనము అమంగళకరమైన తోకచుక్క లాంటిదంట. కానీ భక్తులకి మాత్రం మంగళకరమైనది, ఆనందకరమైనది, రక్షణకరమైనది, సర్వరక్షకరుడు అనమాట సుదర్శనుడు. ఆ విధంగా ఇంద్రద్యుమ్న మహారాజు ఆ ఒక్క ముగ్గురు శ్రీమూర్తులను చూస్తూ తన్మయత్వంలోకి వెళ్ళిపోయాడంట, సమాధి మగ్నుడైపోయాడంట. అతడు లోకాన్నే మర్చిపోయి ఆ దివ్య దర్శనంలో తన్మయుడైపోయాడు. అప్పుడు నారదమునికి అతను నారదముని అతనికి ఇహలోక స్మృతిని కలిగిస్తున్నాడు. అంటే అంత ట్రాన్స్లోకి వెళ్ళిపోయాడు ఇంద్రద్యుమ్న మహారాజు అనమాట. అంటే ఈ భౌతికమైనటువంటి ఈ లోకంలో ఎటువంటి ఆలోచన లేకుండా అతను పూర్తి కూడా జగన్నాథ దర్శనం చేసుకుని అతను ఆ తన్మయత్వంలోకి వెళ్ళిపోయాడు అనమాట. దాన్ని సమాధి భగ్నం అంటారు. అప్పుడు నారదముని మళ్ళీ అతన్ని ఈ యొక్క స్మృతి, ఈ లోకం యొక్క స్మృతి కలిగిస్తూ, రాజా నీవు చాలా భాగ్యవంతుడివి, అనుకున్నది సాధించావు అన్నాడు. ఏంటండి ఇంద్రద్యుమ్న మహారాజు అనుకున్న సాధించిందంటే? అసలు ఇంద్రద్యుమ్న మహారాజుకి జీవితకాలం ఒకటే ఒక లక్ష్యం అంటే ఏంటంటే ఆ నీలాచల అడవులో ఉన్నటువంటి నీలమాధం దర్శనం చేసుకోవాలి. అదే ఆయన యొక్క పరమ లక్ష్యం అన్నమాట. మరి ఆ లక్ష్యం నెరవేరింది కదా. సో ఆ విధంగా నారదముని అంటున్నాడు, రాజా ఇంద్రద్యుమ్న మహారాజా, నీవు చాలా భాగ్యవంతుడివి, అనుకున్నది సాధించావు. నీ భక్తి కారణంగానే జగన్నాథుడు సమస్త లోకానికి దర్శనమిచ్చాడు. ఇప్పుడు ఆ దేవదేవుడు తన కరుణను భక్తులందరిపైన చూపించబోతున్నాడు అని అన్నాడు అనమాట. అప్పుడు రాజు ఈ యొక్క బాహ్యస్మృతికి వచ్చి శ్రీ జగన్నాథుని వేణువులు కీర్తిస్తూ, ఓ జగన్నాథ, నన్ను నీ సేవలో నిరంతరము కూడా వినియోగించు అని ప్రార్థించాడు అనమాట. రాజునే అనుసరిస్తూ అందరూ కూడా భగవంతుని కీర్తించారంట, స్తుతించారంట, జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై జగన్నాథ్ అని. అంటే ఒక రాజు ఎలా ఉండాలో ఇంద్రద్యుమ్న మహారాజును చూసి ప్రతి ఒక్క రాజు కూడా నేర్చుకోవాలి, ఆచరించాలి. ఏ రాజు అయితే భక్తి చేస్తాడో ఆ రాజ్యములో ప్రజలందరూ రాజుని అనుసరిస్తారు, ప్రజలందరూ కూడా భక్తిని స్వీకరిస్తారు, ప్రజలందరూ కూడా భక్తి చేస్తారు. దానివల్ల కుటుంబానికి, సమాజానికి, లోకానికి కూడా చాలా మంచి జరుగుతుంది అన్నమాట. ఆ రోజున ఇంద్రద్యుమ్న మహారాజు చేసిన భక్తి వల్ల ఈ రోజున ప్రపంచంలో కోటాను కోట్ల మంది జగన్నాథుని దర్శించుకుంటున్నారు, జగన్నాథుడు కృపను పొందుతున్నారు, జగన్నాథుడు కటాక్షం పొందుతున్నారు, జగన్నాథుడికి భక్తులైపోతున్నారు. ఈ రోజున ప్రపంచంలో ఎన్నో దేశాల్లో, ఎన్నో రాష్ట్రాల్లో కూడా రథయాత్రలు జరుగుతున్నాయి. చూశారు, ఒక్క రాజు చేసిన భక్తి వల్ల. అందుకని ప్రతి ఒక్కరు కూడా భక్తిని స్వీకరించడం వల్ల, ప్రతి ఒక్కరు కూడా భక్తి చేయటం వల్ల కుటుంబానికి, సమాజానికి, లోకానికి కూడా మంచి జరుగుతుంది అని చెప్పడానికి ఒక గొప్ప ఉదాహరణే ఇంద్రద్యుమ్న మహారాజు.
తరువాత బ్రాహ్మణులందరూ కూడా ద్వాదశాక్షర మంత్రంతో బలరాముని పూజించారంట. పురుష సూక్తంతో శ్రీ జగన్నాథుని పూజించారంట. దేవీ సూక్తంతో సుభద్రను పూజించారంట, సుభద్రాదేవిని. సుదర్శన సూక్తంతో సుదర్శన పూజించారంట. ఆ తర్వాత ఇంద్రద్యుమ్న మహారాజు బ్రాహ్మణులందరికీ విరివిగా దక్షిణలు దానాలు ఇచ్చాడంట. ఆ రోజు వారి బరువుకి సమానంగా బంగారము, నగలు, ఇతర విలువైన వస్తువులన్నీ కానుకలుగా ఇచ్చారంట. వారికి అతడు చక్కగా అలంకరించబడిన గోవులను వందలు వేలుగా దానం ఇచ్చారంట గోవులని. బ్రాహ్మణులందరూ కూడా సంతోషించంతో దీవించి తమ నివాసాలు గెలిపారంట. ఇక్కడ మనం మోరల్ తెలుసుకోవాలి అంటే, ఎందుకండి బ్రాహ్మణులకి కానుకలు ఇవ్వాలి అంటే, ఏ ప్రాంతములైతే బ్రాహ్మణులు గోవులు గౌరవింపబడతారో, పూజింపబడతారో, రక్షింపబడతారో ఆ ప్రాంతమంతా కూడా రామరాజ్యంలా ఉంటుందంట. అందుకే శాస్త్రాల్లో బ్రాహ్మణులకి గోవులకి అంత ప్రాధాన్యత ఉందన్నమాట. అంతేకాకుండా ఏ శుభకార్యం జరిగినా కూడా అక్కడ తప్పకుండా ఈ యొక్క దానాలు అనేది చాలా ప్రధానమైన పాత్ర పోషిస్తుందన్నమాట. చాలా మంచి సంస్కారము, సంస్కృతి మన సనాతన ధర్మంలో. ఆ విధంగా బ్రాహ్మణులందరికీ దక్షిణలు దానాలు ఇచ్చారనమాట. ఆ విధంగా గోవులను కూడా, గోవులను దానం ఇవ్వడం అంటే చాలా గొప్ప విషయం. ఎన్ని వందల వేల గోవులు దానాలు ఇచ్చారంట ఆయన. ఆ విధంగా బ్రాహ్మణులందరూ ఎంతో ఆనందపడ్డారంట. అందుకనే బ్రాహ్మణులని గోవుల్ని సంతోషపెడితే భగవంతుడు కూడా సంతోషపెడతాడంట. ఎందుకంటే భగవంతుడు గోబ్రాహ్మణ హితాయచ అంటారనమాట. ఈ విధంగా ఈ భగవంతుని మూర్తులు తయారు కాగానే వారిని చక్కగా ప్రతిష్ఠించడానికి ఇంద్రద్యుమ్నుడు శిల్పులను రప్పించాడు. వారితో అద్భుతమైన మందిర నిర్మాణాన్ని శ్రీకారం చుట్టారు. తన ఖజానాలో ఉన్న ధనమంతా వెచ్చించి తాను శ్రీ జగన్నాథ మందిరం నిర్మాణం చేయబోతున్నట్టు అతడు ప్రజలకి ప్రకటించాడు. తన దగ్గర ఉన్నదంతా భగవంతుడికి ఇచ్చిందే కదా, కనుక దానిని మొత్తం కూడా భగవంతునికే వాడడము న్యాయసమ్మతం మాత్రం అన్నాడు. చూసారా? ఎందుకంటే మనకి ఇచ్చినంత భగవంతుడే కదా. అందుకే ఈ ధనాన్ని, ఈ సంపదని, ఈ శక్తిని, ఈ బుద్ధిని, ఈ జ్ఞానాన్ని, ఈ శరీరాన్ని అంతా కూడా భగవంతుడు సేవలోనే ఉపయోగించాలి అని చెప్పడానికి మనకి ఇంద్రద్యుమ్న మహారాజు గొప్ప ఉదాహరణ కదా, ఒక రోల్ మోడల్.
చూడండి, తన ఖజానా ఉన్నదంతా కూడా వెచ్చి చేస్తున్నాడంట, ఏం ఉంచుకోకుండా. ఎందుకంటే భగవంతుడిచ్చిందే కదా, మనమేమి తీసుకొచ్చింది కాదు కదా, మనమేమి సంపాదించింది కాదు కదా, ఆయన అది భగవంతుడిదే కదా. సర్వం కృష్ణార్పణం అంతే కదా. ఈలోగా శ్రీ జగన్నాథుడి ఆవిర్భావానికి వచ్చిన అతిథులందరూ కూడా వారి వారి స్థానాలకు వెళ్ళిపోయారంట. మరి రాజపురోహితులు ఆలయ నిర్మాణానికి సుముహూర్తానికి నిర్ణయించారట. మరి ఆ సుముహూర్తంలోనే భవ్యమైన ఆలయ నిర్మాణము ప్రారంభమైందంట. ఆలయ నిర్మాణానికి అవసరమైన రాళ్ళు, ఇతర సామాగ్రి క్రమంగా స్థలాన్ని చేరుకున్నాయి. నిర్మాణం చక్కగా సాగిపోతుందండి, ఎటువంటి ఇబ్బంది లేకుండా. నెలలు గడిచిన కొద్దీ ఆలయం రూపుదిద్దుకుంది. ఇక దాదాపు కొద్ది నిర్మాణమే మిగిలి ఉంది. ఆ సమయంలో నారదుడు ఇంద్రద్యుమ్నుడితో పలుకుతూ, బ్రహ్మదేవుడు పంపగా తాను వచ్చిన కార్యం పూర్తయింది కనుక తిరిగి వెళ్ళిపోతానన్నాడు నారదుడు. అప్పుడు ఇంద్రద్యుమ్నుడు పరమ ఉత్సాహంతో పలుకుతూ, దేవర్షి, ఓ నారద, బ్రహ్మదేవుడు కరుణామయుడు కాబట్టే నా మార్గదర్శనం కొరకు మిమ్మల్ని పంపాడు. ఇప్పుడు జగన్నాథుని ఆవిర్భావం జరిగిపోయింది, ఇక ఆలయ నిర్మాణం కూడా పూర్తి కాబోతున్నది. కాబట్టి ఆలయ ప్రారంభోత్సవానికి బ్రహ్మదేవుణ్ణే ఆహ్వానిస్తే చాలా బాగుంటుంది. నేనే స్వయంగా వచ్చి ఆయనను ఆ మహత్కార్యానికి ఆహ్వానిస్తాను. దయచేసి నన్ను మీ వెంట రానివ్వండి అని అర్థించాడు ఇంద్రద్యుమ్న మహారాజు నారదమునితోటి. అప్పుడు నారదముని సరేనన్నాడు. మరి ఆ విధంగా ఇంద్రద్యుమ్న మహారాజు నారదుడితో కలిసి బ్రహ్మలోకానికి ఏ విధంగా వెళ్ళాడు, బ్రహ్మదేవుడికి ఇంద్రద్యుమ్న మహారాజు ఎటువంటి కరమైనటువంటి సంవాదం జరిగింది, బ్రహ్మలోకానికి వెళ్ళి బ్రహ్మదేవుని ఏ విధంగా ఆహ్వానించాడు, ఇవన్నీ కూడా మళ్ళీ మనం వచ్చే వీడియోలో తెలుసుకుందాం. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Jai Jagannath. Srila Prabhupada key జై, శ్రీల గురుదేవ్ కీ జై, అనంత కోటి వైష్ణవ భక్త బృంద కీ జై. హరి హరి బోల్. హరే కృష్ణ.